నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగకు వస్తున్న భక్తులు సముద్ర స్థానం నిమిత్తం మైపాడు బీచ్కు అధిక సంఖ్యలో పోటెత్తారు ఈ నేపథ్యంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం ఆటంకాలు జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాలను దువ్వూరు కళ్యాణ్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయించారు అలాగే వచ్చిన భక్తులకు త్రాగునీరు మరియు పోలీస్ బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులు సూచించారు ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీడీవో సాయిలహరి మాట్లాడుతూ కోరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు సముద్ర స్థానానికి వస్తున్న ముస్లిం సోదరులకు సోదరీమణులకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయించామని తెలియజేశారు न मां Yeah. <laughs> you పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది జరుగుతుంది పది రోజుల వరకు మనకి ప్ర ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన డిస్టిక్ నుంచి మన స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైకోడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు ఇందుగా మనం నేను ఏం అవైలబిలిటీ ఇవన్నీ చేయడం జరిగింది అదేవిధంగా మన పోలీసులు వాళ్ళు కూడా ఉండడం జరిగింది ఇక్కడ మహిళా పోలీసులు పెట్టాము పెట్టాము ఈరోజు లీవ్ అయినప్పటికీ కూడా పంచాయతీ కార్యదర్శి గారు ఇద్దరు రావడం జరిగింది ఆల్ సిటినేటెడ్ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మాండ్ చేస్తున్నారు పొద్దు నుంచి సాయంత్రం కాక ఎవరు ఎడ్ వెళ్ళకుండా వెళ్లకుండా లోపలికి లోతుగా వెళ్లకుండా మనం ఇక్కడ మేనేజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గది గీతకాలని పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ది ప్లేస్ డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా చేస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా ఇక్కడే సార్ వాళ్ళు కూడా ఆన్ డ్యూటీ అండి ఏమైనా ఉంటే యూ కెన్ రీచ్ ప్రోగ్రామ్ రొట్టెలు పుట్టగ మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డీఓ మేడమో చెప్పడం జరిగింది డిస్టిక్ లెవెల్ స్థాయిలో ఆఫీషియల్ అట్ ద సేమ్ టైమ్ మన ఎమ్మెల్యే గారు పూర్ ఎమ్మెల్యే గారు రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోమని కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందువల్లే మనం ఎంఎస్కేస్ని కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ గారిని పోలీసుల్ని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము అరేంజ్మెంట్స్ చేసుకున్నాము కన్సర్న్ థ్యాంక్ యూ